నమస్కారం, AP POWER NEWS channel కి స్వాగతం.
అనకాపల్లి జగనన్న ఇళ్ల పట్టాలు పొందిన లబ్ధిదారులతో ఇళ్ల స్థలాలను పరిశీలించిన ఎనభై మూడవ వార్డు ఇన్ఛార్జ్ జిల్లా కార్యదర్శి జూజుల రమేష్, హౌసింగ్ ఏఈ గంటా పింకీ.
జాజుల రమేష్ లబ్ధిదారులతో మాట్లాడుతూ మంత్రి గుడివాడ అమర్నాథ్ చొరవతో ఇల్లు చాలా వరకు పూర్తి కావడం జరిగిందన్నారు. మిగతావి కూడా ఫిబ్రవరికి పూర్తి చేస్తామని కాంట్రాక్టర్ చెప్పడం జరిగిందని, ఇప్పుడు ఎలక్షన్స్ వస్తున్నాయి కాబట్టి దుష్ట శక్తులను మీ ఇంటి చుట్టూ తిరుగుతూ కళ్ళబొల్లి మాటలు చెప్పి జగనన్నపై విషపు ప్రచారాలు చేస్తారని వాటిని నమ్మకండి అని చెప్పారు. స్వయంగా ఇళ్ల దగ్గరకు వెళ్లి చూసాం, మీరే మిగతా వారికి తెలియజేయాలని చెప్పారు. పేదవారి కోసం ఆలోచన చేసేది ఒక వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రమేనని, సంక్షేమంతో పాటు పేదవారికి గూడు కూడా ఏర్పాటు చేసిన నాయకుడు జగనన్న మాత్రమేనని చెప్పడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువజన విభాగం అధ్యక్షుడు ఉగ్గిన అప్పారావు, పట్టణ ప్రధాన కార్యదర్శులు Nadisetti Madhu, Karukundi Kannababu, social media convener Ramakrishna, Uggina Srinivasarao, Medisetti Ganesh లబ్ధిదారులు పాల్గొనడం జరిగింది.
జగనన్న మీకు మాట ఇచ్చారో ప్రతి పేదవాడికి కూడా ఇల్లు ఇస్తాను, ఇల్లు ఇచ్చి అందులో మిమ్మల్ని నేను దించిన తర్వాత నేను ఓటు అడుగుతాను అని చెప్పి ఆయన చెప్పడం జరిగింది. మరి మనం అలాగే లాస్ట్ ఇయర్ వచ్చాము, అప్పుడు భూమి పూజ చేసుకున్నాము. మరి ఈ సంవత్సరం వచ్చాము, ఆల్రెడీ సుమారుగా ఇక్కడ ఐదు వందల ఇరవై ఎనిమిది ఫ్లాట్లు ఇవ్వడం జరిగింది మన అనకాపల్లి వాస్తులందరికీ. అందులో ఆల్రెడీ సుమారుగా రెండు వందల యాభై వరకు కూడా ఇల్లులు కట్టడం జరిగింది. అదే స్లాబ్ లెవెల్ అయిపోయింది, కొంతమంది పునాదుల లెవెల్లోనే ఇలా ఉన్నాయి. ఏదేమైనా సరే జగనన్న మాట ఇచ్చాడంటే ఆ మాట ప్రకారం నిలబడతాడు అనడానికి మీరు ఇప్పుడు ఇక్కడికి రావడం, మీరు చూడడం, మీకు ఒక అవగాహన వచ్చింది కాబట్టి మిమ్మల్ని మేము కోరుకునేది ఏంటంటే ఎవరో ఏదో చెప్తారో అది నమ్మకండి. ఇప్పుడు మీరు వచ్చారు, చూశారు, మీకు స్లాబ్ లెవెల్ వరకు కూడా ఇల్లు వచ్చింది, ప్లాస్టింగ్ కూడా అయిపోద్ది అన్నారు. ఇంకా కొంతమంది కట్టవలసి ఉన్నాయి, అవి కూడా ఈ ఫిబ్రవరికి ఇచ్చేస్తారని కాంట్రాక్టర్ గారు కూడా మనకి చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ ఇంత లేట్ అవ్వడానికి కూడా కారణం ఏంటంటే మనం ఈ ప్లేస్ని ఇక్కడ ఉన్న కొంతమంది ఎవరైతే దీంట్లో ఉన్నారో వాళ్ళ దగ్గర మనం తీసుకున్నాము, వాళ్ళకి భూమి అలాట్ చేస్తామన్నాము. అది కొంత ప్రాసెస్ రెవెన్యూలో ప్రాసెస్లోనేమో కొంచెం లేట్ అవ్వడం వల్ల వాళ్ళ భయంతో వాళ్ళు మాకేం చేస్తారో లేదని వాళ్ళు రెండు నెలలు చేయడం వల్ల మనకి ఇబ్బంది కలిగింది తప్ప, లేకపోతే ఈ పాటికి పూర్తిగా ఐదు వందల ఇరవై ఎనిమిది ఇల్లు కూడా స్లాబ్ లెవెల్కి కూడా అయిపోవడం జరిగేది. కానీ మీరు మీకు మీరు మీకు మేము విజ్ఞప్తి చేసుకునేది ఏంటి అని అంటే, మేము ఏ ప్రభుత్వ పథకం ఇద్దామని వెళ్ళినా బాబు మాకు ఈ సంక్షేమం అందిస్తున్నారు, అన్నీ బాగా చేస్తున్నారు, గుడివాడ అమర్నాథ్ గారు మాకు ఇవన్నీ ఇచ్చారు చేశారు, కనీసం మా ఇల్లులు కూడా మాకు ఇచ్చేస్తే మేము ఎంత హ్యాపీగా ఉంటున్నాం, ఈ రెంట్లు కట్టుకోలేకపోతున్నాం, ఇక్కడ ఇబ్బందులు పడిపోతున్నాం, మాకు అది సా ఆ సాయం చేసి పెట్టండి అని చెప్పడం, మేము అమర్నాథ్ గారికి చెప్పడం, ఆయన త్వరితగతిన ఉన్నతాధికారులతో మాట్లాడి ఈరోజు మనం ఈ ఇది ఈ స్థాయికి మనం తీసుకురావడం. ఇది ఇక్కడే కాదు, కోడూరు ఉంది, గొలగాం ఉంది, అన్ని ఏరియాల్లోని కూడా సేమ్ పొజిషన్. అంటే మిమ్మల్ని ఇంట్లో దించాలి అని అనుకున్నప్పుడు ఏదైతే మాట ప్రకారం మనం ఆ పని చేస్తాం. కానీ ఇందులో మనం అందరూ ఆలోచించవలసింది ఏంటి అని అంటే, మనం ఈ గవర్నమెంట్ వచ్చిన టూ ఇయర్స్లో కరోనా స్టార్టింగ్లో టూ ఇయర్స్ మనల్ని ఇబ్బంది పెట్టడం, ఆర్థికంగా చాలా నష్టపోవడం కూడా జరిగింది. కానీ ఆయన ఏదైతే మాట ఇచ్చాడో మాట ప్రకారం ఈరోజు మీ ఇంట్లో మిమ్మల్ని కూర్చోబెట్టాలి అన్నప్పుడు మరి ఎన్ని ఆర్థిక ఇబ్బందులు ఉన్నా సరే ఆయన పేదవాడిని సొంతింటి కల నిల నెరవేర్చాలనే ఉద్దేశంతో ఆనాడు రాజశేఖర రెడ్డి గారి తర్వాత అప్పుడెప్పుడో ఎన్టీ రామారావు గారు ఇచ్చారు, తర్వాత రాజశేఖర రెడ్డి గారు ఎక్కువగా ఇచ్చారు. ఈరోజు సుమారుగా ముప్పై లక్షల ఇల్లులు కట్టేసి ఇస్తారని జగనన్న మాట ఇవ్వడం, కరోనా లాంటి విపత్తులు వచ్చినా సరే మరి వెనుదిరగకుండా మరి ఇంతమందికి సొంతింటి కల నెరవేరుస్తున్నారు. కాబట్టి మొన్న సుమారుగా మనం చూసాం టిడ్కో ఇల్లులు కూడా రెండు వేల నాలుగు వందల మందికి కూడా మనం ఆల్రెడీ వాళ్ళని కూడా జియో ట్యాగ్ చేసి రిజిస్ట్రేషన్ చేసి సుమారుగా రిజిస్ట్రేషన్కే డెబ్బై ఐదు వేలు ఖర్చు అవుతుంది. మీకు ఇంతకు ముందు ఏం చేసేవారంటే ఇలాంటిది ఏదో ఒక కాగితం ఇచ్చేసేవారు. ఇచ్చేసి నీకు ఇచ్చేసేవారంటే ఇలాంటి కాగితాలు జెరాక్స్ తీసుకొని నలుగురు వచ్చి ఇందులో నాకు హక్కు ఉంది, ఇది నాది నాది అని మీ దగ్గర లాక్కునే పరిస్థితి ఉంది. కానీ ఈరోజు మనకు రిజిస్ట్రేషన్ చేస్తారు. రిజిస్ట్రేషన్ చేశారని అంటే మీరు మళ్ళీ ఎవరికైనా మీకు ఆపద వచ్చినా, లేకపోతే మీ మీ పిల్లలకి పెళ్లి చేసుకోవాలన్నా, లేదంటే మీ ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మీరు ఎవరికైనా అమ్ముకోవాలంటే మీరు ఏదైతే సొంత ఇల్లు మనం అలా రిజిస్ట్రేషన్ చేసి పక్క వాళ్ళకి అమ్ముతామో ఆ రకంగా అమ్ముకోవాలి తప్ప ఇది మీ ఇల్లుని నేను నేను తీసుకోవడానికి కానీ ఇంకోళ్ళకి కానీ హక్కు అయితే లేదని చెప్పి ఓ తహసీల్దార్ సంతకం రిజిస్ట్రేషన్ డెబ్బై ఐదు వేలు పెట్టి మీ అందరికీ చేశారు. మీ మిగతా వాళ్ళకి కూడా చెప్పండి, అమ్మా మా ఇల్లు చూసాం, స్లాబ్ వర్క్ అయింది, మీవి కూడా అయిపోతున్నాయి, మీరేం భయపడవలసిన అవసరం లేదు. మన కార్పొరేటర్ గారు కానీ మినిస్టర్ గారు పంపిస్తే కార్పొరేటర్ గారు వచ్చారు, చూశారు, అవన్నీ కూడా కాంట్రాక్టర్తో ఏఈ మేడం గారు వాళ్ళతో మాట్లాడారు, అది కూడా మన ఫిబ్రవరి కల్లా అయిపోతాయని చెప్పారని చెప్పి వారికి ధైర్యాన్ని ఇవ్వండి. ఎవరో ఏవో మాటలు చెప్పారని చెప్పి మనం కలబొల్లి మాటలు చెప్తే అవి నమ్మకుండా జగనన్న ఏదైతే చెప్పారో అది చేస్తారనే నమ్మకాన్ని మీరు అందరూ ఉండాలని కూర్చోలే.
Please subscribe our channel A P Power News.